ఎలక్షన్ హామీగా ఏప్రిల్ నెల నుంచే 1000 రూపాయల చొప్పున పెంచి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పి మా నాయకుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో దానిలో భాగంగా రేపు జూలై 1వ తారీఖున ఏప్రిల్, మే, జూన్ 1000 1000 చొప్పున 3000 రూపాయలు, అలాగే జూన్లో ఏదైతే 4000 రూపాయలు చేశారో ఆ 4000 రూపాయలు కలిపి 7000 రూపాయలు అందరికీ కూడా ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే డిఎస్సిని రిలీజ్ చేయడం, పెన్షన్ పెంచామని ఏదైతే చెప్తామో అందరికీ 1వ తారీఖునే పెన్షన్ ఇంటికి అందిస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, కూటమి ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా రేపు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరికి వాళ్ళు ఇంటి వద్ద ఇచ్చేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ వాళ్ళ